శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ పార్వతీ. ఇప్పుడు అందరూ నక్షత్రం అయిపోయింది. తర్వాత సాయం సందర్భించారు.
రేపు ఫోన్ చేస్తా.
ఓకే, అయిపోయింది కదా? అయిపోయింది. అయిపోయింది. నైవేద్యం సమర్పయామి.
కొంచెం ముందుకేసుకోరాదు మీరు. లైన్ ఉంటుందండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామ తిలక ధన్యమో.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యమో.
రామ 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 అన్న రామ చిలుక ధన్యమో.
రామ ప్రేమ చూరగొన్న చెట్టి ఉడత ధన్యమో.
రామ ప్రేమ చూడకున్న చిట్టి ఉడత ధన్యమో.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యమో.
రామ రామ రామరన్న చిలుక ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చెట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
అభినందనలందుకున్న కోతి మూక ధన్యము.
అభినందనలందుకున్న కోటి మూకధన్యము.
అభినందనలందుకున్న కోటి మూక ధన్యము.
అభినందనలందుకున్న కోటి మూకధన్యము.
ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము.
ఆశీస్సులు పంపిన పక్షిరాజు ధన్యము.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చెట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చెట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ రామ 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 ఉడత ధన్యము.
రేగి పళ్ళు తినిపి రామ రామ రామయన్న రామ తెలుగ ధన్యము.
రామ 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 అన్న రామ చిలక ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చెట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చెట్టి ఉడత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత.
అయినా కూడా ఇది పవిత్రమైన స్థలం. మెయిన్ ఋషులు బ్రహ్మంగారు తపస్సు చేసిన స్థలము. ఒక దేవుడు అంటే అది ఎంతో పుణ్యస్థలం. కానీ ఒక తపస్సు చేసిన స్థలం అంటే మనం ఎంత పుణ్యాత్ములం అయితే ఈ సాయంకాల సమయంలో ఈ కార్యక్రమం పాల్గొన్నామంటే మీ అందరికి కూడా పూర్వజన్మ సుకృతము. మీరు మున్ముందు కూడా ఇంకా చాలా చాలా బాగుంటుందని ఆశిస్తూ ఆ హనుమాన్ అనుగ్రహం సదా ఉండాలని కోరుకుందాం. జై
జై జై.
జై శ్రీరామ్. అమ్మ.